నమస్కారం, bhakthi sagar ఛానల్ కి స్వాగతం. ఏదో ఒక వేషధారణ వేస్తూ అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం ఆ ఊరి ఆచారం. వివిధ దేశాల్లో స్థిరపడిన వారు, ఎన్ఆర్ఐలు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, రైతులు సైతం మొక్కుగా modakondamma thalli జాతరలో పాల్గొని వేషధారణ వేసి మొక్కును చెల్లించుకుంటారు. ఇదంతా ఆ గ్రామంలోని కళాకారులు తప్ప వేరే ప్రాంతం నుంచి వచ్చిన కళాకారులు ఉండకపోవడం ఒక విశేషం. ఇదంతా ఎక్కడ అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో. ఈ జిల్లాలోని కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామం కళాకారులకు నిలయం. ఇక్కడ వేషం వేయనిదే జాతర జరగదు. ఇంటికి ఒక్కరు చొప్పున ప్రతి ఏటా వేషాలు వేయడం ఆనవాయితీ. గ్రామ ఆచార కట్టుబాట్ల ప్రకారం ఆ గ్రామంలోని వ్యక్తి మాత్రమే వేషం వేయాలి. వేరే ఒకరి కోసమైనా సరే ఆ గ్రామంలోని బంధువైన వారు మాత్రమే వేషం వేసేందుకు ఇక్కడ కట్టుబాట్లు ఉంటాయి. అయితే modakondamma thalli జాతర మహోత్సవంలో తెలంగాణలో బోనాలు సమర్పించిన తరహాలో జరగడం ఇక్కడ విశేషం. తొలుత అమ్మవారికి భక్తి శ్రద్ధలతో గ్రామ ఆడపడుచులు బోనాలు 2000 మంది పైగా అమ్మవారికి సమర్పిస్తారు. అనంతరం వారం రోజుల పాటు సాగే జాతర మహోత్సవంలో వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. జాతర ముగింపు రోజున గ్రామంలో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఇంటికొకరు చొప్పున ఒక్కరైనా వేషధారణ వేసి అలరిస్తూ ఉంటారు. ఇక గ్రామ కట్టుబాట్ల ప్రకారం ఆనవాయితీగా ఈ ఆచారం వస్తుందట. గ్రామంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, ఉద్యోగం, విద్య, ఆరోగ్య సమస్యలు పై వివిధ రకాల అవసరాలపై అమ్మవారికి మొక్కుకున్న మొక్కులను వేషాల రూపంలో వేషధారణ వేసి గ్రామ పురవీధుల్లో డీజే సాంగ్లతో కేరింతలతో తిరుగుతారు. కళాకారులకు నిలయంగా ఉన్న శ్రీరంగపట్నం గ్రామంలో రంగస్థలాన్ని తలపించేలా సుమారు 450కి పైగా మంది వేషధారణ వేసి విభిన్న పాత్రలతో అలరిస్తారు. అందుకే కళాకారుల నిలయంగా ఆ గ్రామాన్ని పిలుస్తారు. ఇక ఏ ఒక్కరు ఎటువంటి లాభోపేక్ష ఆశించకుండా అమ్మవారి జాతరలో తాము మొక్కుకున్నా మొక్కుకోకపోయినా వేషం వేస్తూ అమ్మవారి జాతరలో అలరిస్తూ ఉంటారు. ఇక గ్రామంలో ఏ సమస్య వచ్చినా అమ్మవారికి చెప్పుకుంటామని, కోరిన కోరికలను తీర్చే కొంగు బంగారం చేసే మా ఊరు ఇలవేల్పుగా అమ్మవారు ఉన్నారని, అందుకే ప్రతి ఏడాది జాతరలో మా గ్రామం నుండే వేషాలు వేస్తామని గ్రామస్తులు చెబుతున్నారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీసులు, విద్యుత్ శాఖ, రెవెన్యూ అధికారులతో మమేకమై మోదకొండమ్మ జాతరని ఏటా నిర్వహిస్తామని, అనంతరం అమ్మవారి ఆలయం వద్ద నిప్పుల గుండం తొక్కి జాతర కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలుపుతున్నారు. మరి ఈ జాతరను మీరు కూడా చూసారా? మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. ఇటువంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.